హాయ్ అండి, నమస్తే. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు వీడియోలో న్యూ ఇయర్ స్పెషల్ చాక్లెట్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. నేను చూపించిన విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు చేసినట్లయితే మీరు కూడా అచ్చం బేకరీలో కొన్న కేక్ లాగానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ న్యూఇయర్కి మీరు కూడా ఈ కేక్ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి నేను ముందుగానే గిన్నెలో మూడు ఎగ్స్ని పగలగొట్టి వేసుకున్నానండి. వాటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ను వేసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని ఒకటి రెండు నిమిషాల పాటు బాగా గ్రైండ్ చేయాలి. ఇందులో వేసుకున్న చక్కెర మొత్తం కరిగిపోయేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా దీన్ని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టెయినర్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు baking powder, half table spoon వరకు బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ని వేసుకొని మొత్తం దీన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టే స్టెప్ను మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇలా జల్లెడ పట్టిన తర్వాత దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కష్టం అనిపిస్తే ఒకే డైరెక్షన్లో విస్కర్తో కలుపుకోవచ్చండి. మనం వేసినవన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో two to three tablespoon వరకు పాలను వేసుకోవాలి. మీకు కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అనిపిస్తే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకుంటూ కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలండి. ఇలా ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు తేనెను వేసుకోవాలి. తేనె ఎందుకంటే మనం కేక్ని ఇక్కడ ఎగ్స్తో చేస్తున్నాం కాబట్టి ఎగ్ స్మెల్ అనేది తెలియకుండా దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం కానీ కొద్దిగా తేనెను కానీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ముందుగానే కేక్ ప్యాన్కి ఇలా బటర్ పేపర్ పెట్టి దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టుంచుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేస్తే ఏమైనా ఎయిర్ బబుల్స్ లాంటివి ఉంటే పోతాయండి. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకొని దాంట్లో సాల్ట్ కానీ ఇసుక లాంటిది కానీ వేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో దీన్ని వేడి కానివ్వాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి కేక్ ప్యాన్ని అందులోకి పెట్టుకోవాలి. ఇలా స్టాండ్ పైన పెట్టిన తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు దీన్ని బేక్ అవ్వనివ్వాలి. నాకు ఇక్కడ కేక్ బేక్ అవ్వడానికి thirty five to forty minutes వరకు టైం పట్టిందండి. కేక్ బేక్ అయిందో లేదో చూడడానికి ఇలా ఒక టూత్పిక్తో గుచ్చి చూస్తే చూడండి, టూత్పిక్ అనేది పొడిగా వచ్చింది, తడిగా లేకుండా. ఇప్పుడు గిన్నెలో నుండి కేక్ ప్యాన్ని బయటికి తీసేసి దీన్ని ఒక కాటన్ టవల్తో దీన్ని కప్పేసి ఉంచాలండి కొంచెం చల్లారే వరకు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో నేను ఒక కప్పు వరకు డార్క్ చాక్లెట్ని తీసుకున్నానండి. ఈ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే కరగనివ్వాలి. దీన్ని ఒకసారి కలుపుతూ ఉంటే చాక్లెట్ తొందరగా కరిగిపోతుందండి. చూడండి, చాక్లెట్ మొత్తం కరిగిపోయింది. చాక్లెట్ కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని అలాగే ఉండనివ్వాలండి. ఇప్పుడు కేక్ మొత్తం చల్లారిపోయిందండి. కేక్ చల్లారిపోయిన తర్వాత ఇలా చాక్తో కేక్ ఎడ్జెస్ని ఇలా లూజ్ చేస్తే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసేయాలి. ఇలా డిమోల్డ్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీనిపైన ఉన్న బటర్ పేపర్ని తీసేయాలి. చూడండి, కేక్ అనేది ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి కేక్ని ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనిపై నుండి ముందుగా కరిగించి పెట్టుకున్న మెల్టెడ్ చాక్లెట్ని దీనిపై నుండి మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ లాంటిది లేకుంటే మీరు డైరెక్ట్గా ఈ స్పాంజ్ కేక్ను తినొచ్చండి. ఇలా మెల్టెడ్ చాక్లెట్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఓరియో బిస్కెట్ని క్రష్ చేసి పౌడర్లా తీసుకున్నానండి. దీన్ని కేక్ చుట్టూ వేసుకుంటూ డెకరేట్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో స్పాంజీగా టేస్టీగా ఉండే చాక్లెట్ కేక్ రెడీ అయిపోయింది. దీన్ని మీరు నేను చూపించిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీకు కేక్ రెసిపీస్ కావాలంటే మా ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, వెళ్ళి చూడండి. మీరు ఈ చాక్లెట్ కేక్ని ఈ న్యూఇయర్కి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.